Anaganaga అందరికీ నమస్కారం. ఒక చిన్న ముచ్చట. ఈ బట్టలన్నీ జడ్జ్మెంటల్ అబ్బా, చూడగానే సైజుని గుర్తు చేస్తాయి. ఈ చీరుందే, దీనికి సైజుతో పని లేదు, పక్షపాతం అసలే లేదు, అందరినీ ఒకేలా చూస్తుంది. నీతో ఎవరూ లేనప్పుడు, నిన్ను హత్తుకోవడానికి ఎవరూ లేనప్పుడు నువ్వు ఎంతో ఇష్టంగా కొనుక్కున్న చీరను కట్టేసుకో. నిన్ను నీకు అందంగా చూపిస్తుంది. నీతో ఒకరున్నారనిపిస్తుంది. ఓ మంచి కౌగిలినిస్తుంది. కన్ను చెమ్మగిల్లితే కొంగొచ్చి తుడుస్తుంది. చీర కట్టుకున్నప్పుడు అందులో ఎన్ని దారాలున్నాయో అన్ని గారాలు పోవచ్చు. ఎన్ని రంగులున్నాయో అన్ని రాగాలు పుట్టొచ్చు. ఎన్నో వేల రకాల చీరలు, ఎన్నో వేల రకాల తీర్ల కట్టుకోవచ్చు. అమ్మమ్మల అమ్మల చీరలు కట్టుకొని వాళ్ళు మనతో ఉన్నారని మురిసిపోవచ్చు. నచ్చిన మనిషి దూరం ఉంటే వాళ్ళిచ్చిన చీరను కట్టుకొని నీ ముచ్చట్లన్నీ దానితో చెప్పొచ్చు. మది లోతుల్లో, ఎదగదుల్లో గాయాలను దాచేసినట్టు ఆ కుచ్చిళ్ళలో, కొంగు మడతలలో చీరలోని చిందరవందరను దాచేయొచ్చు. తేడాలొస్తే కుచ్చిళ్లను కొంగులను దులిపి నడుముకు చెక్కి దేనికైనా సిద్ధమే అన్నట్టు ప్రతీకాత్మకంగా చూపియొచ్చు. చీరకి చిన్నదానికి చిన్ననాటి నుంచే నేస్తం మొదలవుతుంది. చున్నీని చీరలా కట్టుకోవడం, అమ్మ చీరను చుట్టి అందంగా ఉన్నానా అని అద్దానికి చూపిస్తూ సిగ్గుపడటం. ఈ చీర కొంగుందే ఎంత మంచిదో, మనకి మన వాళ్ళకి కన్నీరొచ్చిన ప్రతిసారి కరిగిపోయి కన్నీటిని కనుమరుగయ్యేలా చేస్తుంది. కాలానికి తగ్గట్టుగా కావలసినట్టుగా మారిపోతుంది. ఎండలో వానలో గొడుగులా, చలిలో వెచ్చదనాన్ని ఇచ్చేలా. ఈ చీరంచులు ఎంత ఆకర్షణీయంగా ఉంటాయో, ఆ మధ్యలో ఉండే భాగాన్ని ఆధారంగా చేసుకొని అచ్చం అందమైన తీరాలని చేరాలంటే ఎన్నో ఒడిదుడుకులతో కూడిన ప్రయాణాలు చేసినట్టుగా. చీర కొనుక్కునేటప్పుడు ఎన్నో ఆప్షన్స్ చూస్తాం కదా, అది మనకు నప్పుతుందా లేదా, సౌకర్యంగా ఉంటుందా లేదా, ఇలా ఎన్నో చూసి ఎంచుకుంటాం. మరి మన జీవితంలో మనతో పాటు ఉండే మనుషులను, సందర్భాలను, ఆలోచనలను ఎందుకు అలా సమయం తీసుకొని ఎంచుకోకూడదు?
ఒక్కోసారి చిరిగిన, రంగు కోల్పోయిన చీరలను ఇచ్చేసి కొత్త వస్తువులను తీసుకుంటుంటాం కదా! లేదంటే దానితో వదులుకోలేని బంధం ఉంటే మరో రూపం ఇచ్చి అందంగా మారుస్తాం. మరి ఎందుకు మదిలో ఎదలో భారాన్ని మోసుకుంటూ తిరుగుతాం? ఆ భారాన్ని దించడానికి నీకు నచ్చినా వచ్చినా ప్రయత్నాలు చేస్తే తప్పైతుందా? ఇష్టమైన చీరలని ఎంత అపురూపంగా చూసుకుంటాం కదా! మనమంటే మనకి ఇష్టం కాదా? మరి మనల్ని మనం ఎందుకు అంత కష్టపెట్టడం? ఎన్నో వేల దారాలతో, కొన్ని రంగులతో నీ చెంత చేరిన చీరకు నువ్వెన్ని భావోద్వేగాలను అద్దుతావో! నీ తర్వాతి తరం కూడా దాన్ని తడిమిన ప్రతిసారి నువ్వు గుర్తొచ్చేలా కదా! చివరగా ఏ మగువైనా తనతో ఉండే మనిషి తనతో ఈ చీరలా ఉంటే బాగుంటుందని కోరుకుంటుందేమో. మీరేమంటారు? ఉంటా మరి, మళ్ళీ మాట్లాడుకుందాం.